నమస్తే, welcome to my channel Nagendra Vepuri. ఈరోజు థంబ్నెయిల్లో సూచించినట్లుగా ఇంటర్ పర్సనల్ రిలేషన్షిప్ గురించి, అంటే మన ఆంతరంగిక సంబంధ బాంధవ్యాల గురించి మాట్లాడతాను. ఎందుకంటే మనం సక్సెస్ సాధించాలంటే నలుగురు సహకారం కావాలి. నలుగురు సహకారం కావాలంటే వాళ్ళతో మనకి సంబంధాలు బాగుండాలి. అలాగే లీడర్షిప్ సాధించాలంటే ఈ రిలేషన్షిప్ బాగుండాలి. అలాగే మనకి హ్యాపీనెస్ కావాలంటే రిలేషన్షిప్ బాగుండాలి. రిలేషన్స్ బాగా లేనప్పుడు మనకి సక్సెస్ రా రావడం కష్టం. అలాగే లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి ఉండవు. అలాగే హ్యాపీనెస్ అనేది రాదు. కాబట్టి interpersonal relations are very important for your successful and happy life. Okay, అంటే ఏమిటి ఇది? ఇద్దరు వ్యక్తుల మధ్య ఉండే భావోద్వేగ ప్రవర్తన, సామాజిక సంబంధాలను సూచిస్తుందన్నమాట. కుటుంబంలో స్నేహితుల మధ్య, ఉద్యోగాల్లో సహచరులతో, సమాజంలో ఇతరులతో మనం ఏర్పరచుకునే సంబంధాలన్నీ కూడా ఇందులో వస్తాయి. ఒక వ్యక్తి మరియు మరొక వ్యక్తి మధ్య ఏర్పడే అనుబంధాన్నే ఈ ఇంటర్ పర్సనల్ రిలేషన్ అంటారు. అది వారి మధ్య ఉండే భావోద్వేగ సంబంధం, నమ్మకం, పరస్పర గౌరవం, వారి మధ్య జరిగే మాటలు, చర్చలు, చర్యల ద్వారా వచ్చే అనుసంధానం, ఇవన్నీ కలిపి ఉంటాయి. ఉదాహరణకి తల్లిదండ్రులు పిల్లల మధ్య, వాళ్ళ మధ్య భేదాభిప్రాయాలు లేకుండా ప్రేమగా జీవించాలంటే, అలాగే భార్యాభర్తల మధ్య, అలాగే స్నేహితుల మధ్య పరస్పర గౌరవంతో మర్యాదలతో జీవించాలంటే, అలాగే ఉపాధ్యాయులు విద్యార్థుల మధ్య గౌరవభావం ఆదరభావం కలిగి ఉండి ఉండాలంటే, అలాగే ఉద్యోగులు మేనేజర్స్ మధ్య వర్క్ బాగా సాఫీగా జరగాలంటే ఒకరి సహకారం ఒకరు తీసుకొని, అలాగే పొరుగు వారితో అందరితో సత్సంబంధాలు కలిగి ఉండాలంటే, ఇవన్నింటికీ కూడా ఈ ఇంటర్పర్సనల్ రిలేషన్స్ అనేవి చాలా అవశ్యం, అతి ముఖ్యమైనవి అన్నమాట. ఈ ఆంతరంగిక సంబంధాల అభివృద్ధికి ముఖ్యమైన అంశాలు ఏంటి? ఏముండాలంటే, నెంబర్ వన్, ప్రతిభావంతమైన సంభాషణ ఉండాలి. అంటే ఎఫెక్టివ్ కమ్యూనికేషన్ అంటాం. అంటే ఎదుటివారితో మనం మాట్లాడేటప్పుడు మన భాష స్పష్టంగా ఉండాలి. మన మనసులో ఉన్నదాన్ని హుందాగా అండ్ మర్యాదగా వ్యక్తపరిచే నైపుణ్యం ఉండాలి. అలాగే మన ఆలోచనలు, అభిప్రాయాలు సరైన పద్ధతిలో సక్రమంగా అందరికీ ఆమోదయోగ్యమైన రీతిలో పంచుకోగలగాలి. అప్పుడే ఈ ఆంతరంగిక సంబంధాలు అంటే ఇంటర్పర్సనల్ రిలేషన్స్ వృద్ధి చెందుతాయి అన్నమాట. అంటే కమ్యూనికేషన్ అనేది బాగా ఉండాలి అనేది నెంబర్ వన్. నెంబర్ టూ, శ్రద్ధగా వినటం, అంటే యాక్టివ్ లిజనింగ్. అంటే చాలామంది ఎదుటి వాళ్ళు చెప్పేది వినరు, కానీ తనే తామే మాట్లాడేస్తూ ఉంటారు అతిగా. కానీ ముందుగా ఎఫెక్టివ్ లిజనింగ్ ఉండాలన్నమాట.
అంటే ఎదుటివారి మనకు ఏదన్నా చెప్తున్నప్పుడు ఆలకించాలి, మనం జాగ్రత్తగా వినాలి. అందులో మంచి చెడ్డ ఏమిటనేది మనం గ్రహించుకోవాలి. అప్పుడు మనం తగిన విధంగా స్పందించాలి. ఇదొకటి. తర్వాత మధ్యలో ఆపకుండా పూర్తిగా దాని మీద దృష్టి కేంద్రీకరించి వినాలి. కొంతమంది ఏదైనా మాట్లాడేటప్పుడు వెంటనే ఆపేసా, నీకేం తెలీదు, ఆగు నేను చెప్పేది విను అన్న టైప్లో వెళ్తారు కదా. అప్పుడు రిలేషన్షిప్ బెడిసి కొడుతుందన్నమాట. అలా కాకుండా ఎదుటివారు చిన్నవారైనా పెద్దవారైనా, తెలిసిన వారైనా తెలియని వారైనా, పండితుడైనా పామరుడైనా అతను చెప్పేది మనం ముందుగా వినాలి పూర్తిగా. దాన్ని చెప్పేది అర్థం చేసుకోవాలి. అప్పుడు మనం స్పందించాలి. నెంబర్ త్రీ, ఆత్మవిశ్వాసం అంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్. మనం ఏది చెప్పదలుచుకున్నామో దాన్ని ధైర్యంగా చెప్పగలగటం అనేది చాలా ఇంపార్టెంట్. చాలామంది నోట్లోంచి మాట రాదు. వాళ్ళకుండే బిడియ బిడియం వల్ల కానీ, సిగ్గు, ఇతర లక్షణాల వల్ల కానీ, లేకపోతే వారికి తగినంత భాషా ప్రావీణ్యం లేకపోవడం వల్ల కానీ, ఉచ్చారణ దోషాలు వస్తాయేమో అని కానీ, తాము సరిగా చెప్పలేమేమో అనే ఒక సంకుచిత భావంతో కానీ, వాళ్ళ యొక్క ఆత్మవిశ్వాసం లోపించినప్పుడు వాళ్ళ కమ్యూనికేషన్ ఎఫెక్టివ్గా ఉండకపోవడం అనే ఒక భయం ఉంటుందన్నమాట. అలా కాకుండా దాన్ని మనం ధైర్యంగా ఎదుటివారిని గౌరవిస్తూ మర్యాదంగా చెప్పగలగటం అనేది ఆత్మవిశ్వాసంతో వచ్చే ముఖ్యమైన లక్షణం. అది కూడా ఉండాలి. నెక్స్ట్ మనకి సహానుభూతిని కలిగి ఉండాలంటే ఎంపతి అనే క్వాలిటీ ఉండాలి. అంటే ఏమిటి? ఎదుటివారిని అర్థం చేసుకోవాలి మనం. వాళ్ళు ఏం చెప్పదలుచుకున్నారు అనేది అన్ని వెయిటేజ్ ఇచ్చి వారిని తృణీకరించకుండా, తక్కువ చేయకుండా, చులకన చేయకుండా వాళ్ళు చెప్పేదాన్ని వాళ్ళ యొక్క బా వాళ్ళు ఏ బాధతో చెప్తున్నారో, ఏ రకమైన అనుభూతి చెంది అనుభవం చెంది చెంది చెబుతున్నారో దాన్ని మనం అర్థం చేసుకోవాలి. అంటే వారి స్థానంలో మనం ఊహించుకొని వాళ్ళు చెప్పేదాన్ని మనం వినడం అనేదే ఈ సహానుభూతి అంటే ఎం ఎంపతి అంటారు ఇంగ్లీష్లో. ఎదుటివారి భావాలని అర్థం చేసుకోవటం, అలాగే వారి పరిస్థితిని అర్థం చేసుకుని వారి కోణంలో ఆలోచించడం అనేదే ఈ లక్షణం. నెక్స్ట్ నెంబర్ ఫైవ్, నమ్మకం మరియు విశ్వసనీయత అంటారు. అంటే ట్రస్ట్ అండ్ రిలయబిలిటీ. మనం ఎదుటి వాళ్ళు చెప్పేదాన్ని మనం వినాలి, నమ్మాలి. అలాగే మనం చెప్పేది వాళ్ళు వినాలి, నమ్మాలి అంటే మనం ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలి. అంతేగాని ఒక మాట ఇవ్వడం, అది నిలబెట్టుకోకుండా సారీ చెప్పేయటం, అలా పదే పదే జరుగుతుంటే మన మీద విలువ ఉండదు, మనకి ఏమాత్రం వాళ్ళు రెస్పెక్ట్ ఇవ్వరు, భవిష్యత్తులో మనకి ఏమాత్రం సహకరించరు. కాబట్టి మనం చెప్పేదాని మీద మనం చెప్పింది పాటించగలగాలి. అప్పుడే మనం మాట ఇవ్వాలి. మాటని నిలబెట్టుకుంటేనే మనకి అన్నీ మనకు సక్రమంగా జరుగుతాయి, అందరూ మనల్ని అర్థం చేసుకుని గౌరవిస్తారు. అలాగే మన నమ్మకాన్ని కోల్పోకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలంటే ఇంతే. వాళ్ళకి ఎప్పుడు కూడా మనం మాట్లాడిన దాన్ని పాటించగలిగినప్పుడే ఆ గౌరవం మనకు దక్కుతుంది. నెక్స్ట్ అదే రెస్పెక్ట్ అంటే గౌరవం. ఇతరుల అభిప్రాయాల్ని, భావాల్ని చిన్న చూపు చూడకుండా వాటికి తగినంత వెయిటేజ్ ఇవ్వటం, గౌరవించటం అనమాట. మరి చిన్నవాళ్ళు అవ్వచ్చు, పెద్దవాళ్ళు అవ్వచ్చు, వాళ్ళు చెప్పే అభిప్రాయాలు ఏమిటి అనేది మనం వినాలి. అది ఒక నాయకుడి లక్షణం. ఇటీవల పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ జనసేన మీటింగ్లో మొత్తం ప్రతి వాళ్ళు చాలామందిని మాట్లాడే అవకాశం ఇచ్చారు. సభాముఖంగా వాళ్ళు వాళ్ళ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేశారు. ఇది అద్భుతమైన లీడర్షిప్ క్వాలిటీ అన్నమాట. చాలామంది లీడర్స్ ఆ అవకాశం ఇవ్వరు కార్యకర్తలకి, సామాన్యులకి. అది ఇవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్. అంటే వాళ్ళ అభిప్రాయాలు, వాళ్ళ కష్ట నష్టాలు, వాళ్ళు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు, వాళ్ళు ఇచ్చే సూచనలు, సలహాలు ఏమిటనేది తెలుసుకున్నప్పుడే ఒక లీడర్గా నాయకుడు సక్సెస్ అవుతాడనమాట. అంచేత అన్ని సంబంధాల్లోకి ఈ పరస్పరం గౌరవం ఇచ్చి పుచ్చుకోవడం అనేది చాలా కీలకం ఈ ఇంటర్పర్సనల్ రిలేషన్స్ డెవలప్ అవ్వాలంటే. అంతేగాని నువ్వు నన్ను గౌరవించాలి, నేను నిన్ను గౌరవించను అన్న విధంగా వెళ్తే మనల్ని కూడా ఎవరు గౌరవించరు కదా. నెక్స్ట్ ఘర్షణ నిర్వహణ అంటే కాన్ఫ్లిక్ట్ రెజల్యూషన్ అంటారు. అంటే మనకి సహజం, ఏదైనా అభిప్రాయ భేదాలు రావడం సహజం, స్పర్ధలు వస్తూ ఉంటాయి. మనం ఒకే ఒకే తల్లి కడుపున పుట్టిన బిడ్డలే అభిప్రాయ భేదాలు కలిగి ఉంటారు. భార్యాభర్తల మధ్య అనేక విషయాల్లో ఘర్షణలు వస్తూ ఉంటాయి. తల్లిదండ్రుల మీద వస్తే తల్లి తండ్రి కూడా పిల్లల మీద ఘర్షణలు వస్తూ ఉంటాయి. అన్నదమ్ముల మధ్య ఘర్షణలు వస్తూ ఉంటాయి. అయితే ఘర్షణ రాకపోతే గొప్ప, కానీ రావడం అనేది సహజమే. కానీ వచ్చినప్పుడు దానిని ఎలా నివారించుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. దీన్నే కాన్ఫ్లిక్ట్ రెజల్యూషన్ అంటారు. మనకి మధ్య ఏదైనా అనుమానాలు వచ్చినప్పుడు దాన్ని నివృత్తి చేసుకోవాలి పరస్పరం చర్చల ద్వారా. సమస్య యొక్క ఉధృతిని తగ్గించాలి లేదా పరిష్కరించగలగాలి. అంతేగాని ఊరికినే నిందాపూర్వకంగా మాట్లాడటం, భూత పదాలు ప్రయోగించటం, హింసకి దిగటం ఇలాంటివి కాకుండా అన్యాయంగా మనం వ్యవహరించకూడదు. న్యాయంగా పరిష్కరించబడాలి ఏదైనా సమస్య. ఇరు కోణాల్లోనూ కూడా దాన్ని ఆలోచన చేసి తగిన విధంగా ఇద్దరికి ఆమోదయోగ్యమైన విధంగా సమస్య పరిష్కరించబడితే అంత చక్కగా జరుగుతుంది. అంతేగాని మనం తీవ్రంగా కోపం వ్యక్తం చేసినా, ఎదుటి వాళ్ళ మీద చిరాకు పడిపోయినా, ఇలాగా లేదా ఏదన్నా వాళ్ళకి అను అనూహ్యంగా ఏదన్నా ఇచ్చి వాళ్ళకి ఏదో సాధించాలనుకున్నా అదన్నీ కుదరదు. అంత సక్రమంగా జరగాలి అంటే ఈ కాన్ఫ్లిక్ట్ రెజల్యూషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. నెక్స్ట్ సానుకూల దృక్పథం అంటే పాజిటివ్ యాటిట్యూడ్ అన్నమాట. పాజిటివ్ యాటిట్యూడ్ అంటే చాలామంది ఎదుటివారు చెప్పేది నీకేం తెలియదు ఊరుకో అంటారు, లేదా వాళ్ళు ఏదైనా పరిష్కారం సూచిస్తే ఇది అవ్వదు అంటారు. అలా కాకుండా మనం మనం ఎప్పుడు మనం ఏదన్నా మాట్లాడినప్పుడు ఆత్మవిశ్వాసంతో ఉండాలి. అలాగే మనం పాజిటివ్నెస్తో ఉండాలన్నమాట. అంటే దీనివల్ల అవుతుంది అనే విశ్వాసం మనం కలిగి ఉన్నప్పుడే అది అవుతుంది. అంతేగాని మనం అవ్వదు అనుకుని ఏ పని చేయము కదా, అలా చేయకూడదు. అలాగే మంచి వాతావరణం సృష్టించాలి అంటే అందరి మధ్య సానుకూల దృక్పథం ఉండాలి. అంటే ప్రతి వారిని కూడా మనం పరస్పర గౌరవాలతో గౌరవంతో వారిని చూసుకోవడం, వారికి తగిన విధంగా మనం స్పందించడం, ఇవన్నీ కూడా సానుకూల దృక్పథాన్ని కలిగిస్తాయి. ఇంకా నెక్స్ట్ అడ్జస్ట్మెంట్ అండ్ ఫ్లెక్సిబిలిటీ. అంటే ఒకే విధంగా కాకుండా పరిస్థితులకు తగినట్లుగా మారడం అనమాట. అంటే ఎల్లప్పుడూ నేను పట్టిన దానికి కుందేలుకు మూడే కాళ్ళు అన్న టైపులో కాకుండా సందర్భానుసారంగా మనం కొంచెం పట్టు విడుపులు అంటారు కదా, అలా ఉండాలి. అప్పుడు ఏ సమస్య అయినా పరిష్కారం అవుతుంది, అపార్థాలకు స్వస్తి పలకడం జరుగుతుంది. ఇతరుల అవసరాలను కూడా మనం పరిగణనలోకి తీసుకోవాలి. ఎంతసేపు నాకు ఇది కావాలి, నాది నాది నాదే కావాలి, నా సమస్య అని కాకుండా ఎదుటివారి సమస్యను కూడా మనం ఏ విధంగా పరిష్కరించగలుగుతాం అనేది చూడాలి. మా ఇంటికి వస్తే ఏం తెస్తావు, మీ ఇంటికి వస్తే ఏం పెడతావు అన్నట్టుగా ఉంటుంది ఒకటి. అలా కాకుండా ఇచ్చి పుచ్చుకునే ధోరణి ఉండాలన్నమాట. అప్పుడు అలాగే సా పరిస్థితులకు అనుగుణంగా మనం అప్పటికప్పుడు మారగలగాలి, నిర్ణయాలు కూడా మార్చగలగాలి. అప్పుడు సమస్య సాల్వ్ అవుతుంది. అంతేగాని భీష్మించి కూర్చుని ఇంకా అలా ఉంటే అది జీవితకాలం కూడా అపార్థాలు కంటిన్యూ అవుతూనే ఉంటాయి. నెక్స్ట్ క్వాలిటేటివ్ టైం కేటాయించగలగడం అనమాట. అంటే టైం ఎదుటివారి కోసం మనం తగినంత సమయాన్ని కేటాయించినప్పుడే బంధాలు అనేవి బలపడ బలపడతాయి. అంతేగాని టైం లేదు నాకు అనేసి హడావిడిగా మనం మనం చెప్పదలుచుకుని చెప్పేసి వెళ్ళిపోతే కుదరదు కదా. అలాగే మనం చాలా బిజీగా ఉన్నాను, నేను బిజీగా ఉన్నానంటూ మనం పనిలో నిమగ్నమై ఉండే సంబంధాలు నిర్లక్ష్యం చేయకూడదు. అందుకని ఎప్పుడు కూడా మనం దాన్ని కొంత ప్లాన్ చేసుకోవాలి. ప్రతిరోజు కూడా కొంత సమయాన్ని మన యొక్క ఇంటర్పర్సనల్ రిలేషన్స్ కోసం డెవలప్ చేసుకోవడం కోసం కేటాయించుకోవాలి. మన ఫ్యామిలీ మెంబర్స్ కోసం కొంత సమయం కేటాయించాలి. అలాగే మన సొసైటీలో మన యొక్క బంధుమిత్రులందరితోనూ సఖ్యతగా కలిసి ఉండటం కోసం మనం సమయాన్ని కేటాయించాలి. మనం ఎవరైనా ఫ్రెండ్ ఏదన్నా వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ మనం పిలిచినప్పుడు వెళ్లకుండా నాకు చాలా బిజీగా ఉన్నాను నేను అనడం ఎంతవరకు కరెక్టు? అంటే నిజంగా మనం బిజీగా ఉండి ఇది తప్ప ప్రయారిటీగా మనం ఇది చూసుకున్నప్పుడైతే అవాయిడ్ చేయొచ్చును, తగిన కారణం అతనికి చెప్పి హర్ట్ అవ్వకుండా. అలాగే మనం కూడా ఏదన్నా ఎదుటి వాళ్ళని పిలిచినప్పుడు వాళ్ళు మనకు వస్తారు కదా. కాబట్టి ఎదుటివారి కోసం మనం ఎంత టైం వెచ్చిస్తున్నాం అనే దాన్ని బట్టి వాళ్ళు మనల్ని గౌరవించడం, గౌరవించకపోవడం అనేది ఉంటుంది. సో ఈ అన్ని యొక్క లక్షణాల కారణంగా ఈ అన్ని విధాలుగా మనం ఇంటర్పర్సనల్ రిలేషన్స్ని డెవలప్ చేసుకోవాలి. అప్పుడే మనకి సక్సెస్ వస్తుంది, అప్పుడే మనకి లీడర్షిప్ క్వాలిటీస్ డెవలప్ అవుతాయి, అప్పుడే మనకి హ్యాపీనెస్ వస్తుంది. ఎందుకంటే లీడర్షిప్ క్వాలిటీస్ ఎందుకు డెవలప్ చేసుకోవాలంటే ఇంటర్పర్సనల్ రిలేషన్స్ బాగా ఉంచుకుని ప్రతి పదవి కూడా లీడర్కే వస్తుంది ఎప్పుడైనా కూడా. Leader only is entitled for any kind of post. కాబట్టి we should develop leadership qualities by improving our interpersonal relations with the people around us. Okay, ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంతవరకు మీరు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మరిన్ని ఉపయుక్తకరమైన అంశాల మీద నా ప్రసంగాలు ఉంటాయి. ధన్యవాదాలతో మీ Nagendra Vepuri.